జై శ్రీరామ్. 1000 గోవుల మంద మధ్యలో ఒక దూడ తన తల్లి ఎక్కడుందా అని చెప్పి ఎలా అయితే వెతుక్కుంటూ తన తల్లిని చేరుకుంటుందో, అలాగే మనం చేసినటువంటి మంచి, చెడు, పాపం, పుణ్యం అనే కర్మ ఫలితాలు మనల్ని వెతుక్కుంటూ కూడా నిష్పక్షపాతంగా అలా చేరుకుంటాయట మనల్ని. ఎందుకంటే నువ్వు చేసినటువంటి కర్మ ఫలితం నువ్వు అనుభవింపబడాలి కదా. ఇంకొక మాట చెప్తాను. ప్రతి మనిషి పుట్టే సమయానికి తన పూర్వజన్మ కర్మ ఫలితాలన్నీ సిద్ధంగా ఉంటాయట. ఎందుకని? ఆ కర్మ ఫలితాలు అనుభవింపబడాలి కదా వాడు. కాబట్టి తెలుసో తెలియకో, తెలియకనే మాట తీసి పక్కన పెట్టండి. మనకు తెలిసిన దాంట్లో ఉన్న దాంట్లో ఈ జన్మలో ఉన్న దాంట్లో దాన ధర్మాలు సత్కర్మలు చేస్తూ ఈ జన్మని చరితార్థం చేసుకుందాం. నలుగురికి మంచి అనే ఒక సేవ చేస్తూ సత్కర్మలు పొందుతూ ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీరామ్.